పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుండి ఎస్కేప్ ఛానల్ ద్వారా రాజోలి ఆనకట్టకు చేరుకున్న కృష్ణా జలాలకు మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ జలహారతి ఇచ్చారు. అనంతరం స్లూయిజ్ గేట్లు ఎత్తి కేసీ కెనాల్ ఆయకట్టుకు నీటిని విడుదల చేశారు. గత ప్రభుత్వంలో రాజోలి ఆనకట్ట నిర్మాణ పనుల పేరుతో అక్రమంగా ఇసుకను తరలించి సొమ్ము చేసుకున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై మండిపడ్డారు. కేసీ కెనాల్ ఆయకట్టు రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం ఆనకట్ట నిర్మాణ పనులను పూర్తి చేసేందుకు తన వంతుగా కృషి చేస్తానని స్పష్టం చేశారు.
రాజశేఖర్ శిలాపథకం వేసిండు. వేసిన తర్వాత కంప్లీట్ చేయాలని చాలా సంతోషమైనాం. అయినా అది శిలాపథకం అత్తని నిలబడిపోయింది. ఆ తర్వాత ఆ తర్వాత రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో శిలాపథకం వేసిండు. వేసి టెండర్ కూడా పిలిచిండు. ఆయన మేము అనుకుని ఇంకో ఒకడు స్టెప్ ముందుకు పోయినాడు, కంప్లీట్ అవుతుందని చెప్పి మా రైతులందరూ ఎంతో ఆశిస్తున్నారు. అయినా కూడా ఆశ ఆశగానే నిలబడిపోయింది కానీ పనితనం కాలే. వాళ్ళు టెండర్ చూపించుకోవడం ఒకటి చూపించి వాళ్ళ నాయకులు సంపాదన కావాల్సిన ఇసుక అమ్ముకునేదానికి మాత్రం చూపుడుగా పెట్టి ఇసుక అమ్ముకొని వాళ్ళందరూ నాయకులందరూ బాగా సంపాదించుకున్నారు. ఇది రాజుల ఆనకట్ట కట్టకుండా కుందు నదిలో ఉన్నటువంటి ఇసుకను ఎత్తుకుంటూ వాళ్ళు వ్యాపారం చేసుకున్నారు. కానీ దీనికి ఇప్పుడు సుమారుగా నూట ముప్పై కోట్ల రూపాయలు బిల్లు చేశారు. అయినా వాళ్ళు కుందు ఆ బిల్లు ఎక్కడుందో ఏం కథ మనకు అర్థం కాదు. ఆ చేసినటువంటి వర్క్ ఎక్కడుందో తెలియదు. కుందు నదిలో ఉన్నటువంటి ఇసుకను వాళ్ళు నూట ముప్పై కోట్లు బిల్లు పెట్టడం కాదు, కుందు నదిలో ఉన్నటువంటి ఇసుక ఎత్తుకొని పోయి వాళ్ళు వందల కోట్లు సంపాదించుకున్నారు. ఫస్ట్ టైం గెలిచినా రైతులు కరెక్ట్ సమయంలో నీళ్లు రావడము, వాళ్ళకి నీళ్లు వదలడము, వాళ్ళు సరైన పంటలు పండించుకోవడము, రైతులు కూడా ఈ సంవత్సరము చాలా సంతోషంగా ఉంటారని చెప్పి మేమందరం ఆశిస్తున్నాము. ఈ రాజోల ఆనకట్టైనా కంప్లీట్ చేస్తే గిన రైతులు కళ నెరవేరిపోతుంది. లాస్ట్ టైం కూడా మేము అసెంబ్లీలో ఈ పాయింట్ రైజ్ చేసినాం. ఈసారి అసెంబ్లీలో దీన్ని ఖచ్చితంగా రైజ్ చేసి దీన్ని మన రాజోల ఆనకట్ట కడితే రైతులు, ఎందుకంటే ప వేరే ఏం లేకుండా రైతుల కోసం ఉపయోగపడేటువంటి కాలువ ఏదంటే కేసీ కెనాల్ కాలువ. ఇంత అద్భుతంగా ఈ రైతుల కోసము ఉన్నటువంటి కాలువను మనము డెవలప్ చేసుకుంటే గిన రైతులందరూ బాగుపడతారు. దీని మన కేసీ కెనాల్ కింద తొంభై రెండు వేల ఎకరాలు ఇరిగేటెడ్ ఉంది. ఈ రాజోల ఆనకట్ట కడితే గిన ఇది జీవితాంతము ఎప్పటికీ మరవలేనటువంటి కళ ఇది రైతులది. ఖచ్చితంగా దీనికోసం మేము స ప్రయత్నం చేస్తాం. దీని ముఖ్యంగా ఏంటంటే దీనికి ల్యాండ్ అక్విజిషనే కావాలా. ల్యాండ్ అక్విజిషనే సుమారుగా తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఒక ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ కావాలా. దీనిలో గవర్నమెంట్ ల్యాండ్ రెండు వేల ఎకరాలు ఉంది. ఇంకా ఏడు వేల తొమ్మిది వందల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ కావాలా. అదిగాక are and are కూడా కట్టాలా. దీనికి ఆల్రెడీ టెండర్ కూడా అయిపోయింది. ఏది ఈ కేసీ కెనాల్ ఈ రాజోల ఆనకట్టకు టెండర్ కూడా అయిపోయింది. టెండర్ ఏమైందంటే పదమూడు వందల ఎనభై కోట్లు టెండర్ పిలిచారు. పదమూడు వందల ఎనభై కోట్లు దేనికి? రాజోల ఆనకట్టకు ఒకటి, ఆ తర్వాత కుందు నది ఉన్నటువంటి ఎవరైనా వాటర్ ఫ్లో వచ్చినప్పుడు ఆ సైడ్ ఈ సైడు రై రైతులకు ఇబ్బంది కాకుండా అని చెప్పి బండ్ వేయాలని చెప్పి ఒక టెండర్ పిలిచారు. అదే లేక ఇంకొకటి జలధరాశి టెండర్, ఈ మూడు కలిసి పదమూడు వందల ఎనభై కోట్లు టెండర్ పిలిచిండ్రు. పదమూడు వందల ఎనభై కోట్లు టెండర్ పిలిచినప్పుడు మేమందరం చాలా సంతోషపడినాం. టెండర్ పిలిచారు, వర్క్ అయిపోతే మన రైతుల కళ నెరవేరుతుందని అనుకున్నాం. కానీ ఇక్కడ వీళ్ళు కాంట్రాక్టర్లు, అధికారులు, కాంట్రాక్టర్లు, ఆ తర్వాత గో ఈ ప్రభుత్వము, నాయకులు కలిసి ఇది రాజుల ఆనకట్ట కట్టకుండా కుందు నదిలో ఉన్నటువంటి ఇసుకను ఎత్తుకుంటూ వాళ్ళు వ్యాపారం చేసుకున్నారు. కానీ దీనికి ఇప్పుడు సుమారుగా నూట ముప్పై కోట్ల రూపాయలు బిల్లు చేశారు. అయినా వాళ్ళు కుందు ఆ బిల్లు ఎక్కడుందో ఏం కథ మనకు అర్థం కాదు. ఆ చేసినటువంటి వర్క్ ఎక్కడుందో తెలియదు. కుందు నదిలో ఉన్నటువంటి ఇసుకను వాళ్ళు నూట ముప్పై కోట్లు బిల్లు పెట్టడం కాదు, కుందు నదిలో ఉన్నటువంటి ఇసుక ఎత్తుకొని పోయి వాళ్ళు వందల కోట్లు సంపాదించుకున్నారు. మేము చెప్పేది ఆ కాంట్రాక్టర్కు, అధికారులు ఈసారి మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇది టెండర్ ఫస్ట్ ఇంప్లికేషన్ చేయాలి. మన ఈ మూడు వందల ఎనభై కోట్లు టెండర్ పిలిచారు, దీంట్లో మన ఇంక్లూడ్ అయ్యి ఉంది కాబట్టి రాజుల ఆనకట్ట కడితే కన్నా మన రైతులు కల అవుతుంది. అది రేపు రేపు జరగబోయే అసెంబ్లీలో కూడా మేము రైజ్ చేస్తాం. దీన్ని ఖచ్చితంగా సాధించేదానికి, రైతుల కళ రైతుల కళ నెరవేర్చేదానికి మా వంతు ఖచ్చితంగా నెరవేరుస్తాం.
ఈ ఐదేళ్ల కాలంలో మీరు పూర్తి చేయగలుగుతారా?
ఇప్పుడు ఈరోజు నీళ్ళు వదులుతామని మీకు తెలియదు, మాకు తెలియదు. పైన వర్షాలు పన్ని డ్యామ్ నుండి నీళ్ళు ఎత్తినాం. మనకేంటంటే ఆశయం ఉండాలా, ఇది నెరవేర్చాలి ఆశయం ఉండాలా. ఆశయం ఉంది కాబట్టి ఆశయం భాగంలో ముందు ఏమేమి జరుగుతుందో మీరే చూస్తారు. కానీ ముందు జరిగేది మనం చెప్పలేం. మన ఆశయం ఏంది? రైతులకు రాజుల ఆనకట్ట కట్టాలి. దీనికన్నా ఇంపార్టెంట్ రాజుల ఆనకట్ట కన్నా ఇంపార్టెంట్ పైన అదే ఏ డ్యాము? అలగనూరు బ్యాలెన్స్. ఇంకోటి మనందరం ఆలోచించుకోవాలా. అలగనూరు బ్యాలెన్స్ రిజర్వాయర్ ఉంది, అక్కడ మూడు టీమ్స్ నీళ్ళు నిలబడతాయి. అక్కడ నిలబడేదానికి కొంచెం ఒక ఇరవై ఐదు ముప్పై కోట్లు అయినా ఎక్స్పెండిచర్ ఖర్చు పెడితే గినా అది రిపేర్ అయితే గినా ఆ ఆ రిజర్వాయర్లు ఎక్కడ ఆయకట్టు ప్రాంతం లేదు. అది అది కట్టిన తర్వాత రిపేర్ అయ్యి కంప్లీట్ అయితే గినా ఆ వాటర్ మనం ఇక్కడ తీసుకునే కూడా మనకు అవకాశం ఉంటుంది. అది కూడా మేము ప్రయత్నం చేస్తాము ఖచ్చితంగా. అది కూడా కంప్లీట్ చేస్తే గినా అంటే రైతుల కోసం ఎంతవరకు చేయాలి. మా నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా రైతుల కోసం ఎంతవరకైనా నిన్ననే వచ్చారు, నిన్న వచ్చి శ్రీశైలంలో పూజ చేసిపోయారు. అంటే మా ఆశయం రైతుల కోసమే ఉండేది, అది సృష్టి కూడా సహకరిస్తుంది కాబట్టి కాబట్టి అందరూ కూడా మా ఆశయం ప్రకారం ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటాం.